హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చికెన్ పకోడీ. కాదు కాదు, చికెన్ కర్రీ కోసం అని తెచ్చుకున్నాం చికెన్. ఎందుకంటే 3 రోజుల నుంచి ముసురు పడుతుంది కదా, వేడి వేడిగా చికెన్ ఇంకా చపాతీ చేసుకుని తిందాం అనుకున్నాం. కానీ అంతలోనే మనసు మార్చుకున్నాం, చికెన్ పకోడీ చేసుకుందామని. చాలా రోజులు అవుతుంది చికెన్ పకోడీ చేసుకొని, అందుకే విత్ బోన్స్తో చికెన్ పకోడీ చేస్తున్నాం. అందులో ఇంకా లివర్ కూడా ఉంది. టేస్టీగా, క్రంచీగా, సాఫ్ట్గా చికెన్ పకోడీ ఎట్లనా ఇప్పుడు చూద్దాం మనం. పక్కా కొలతలతో చెప్తా. కేజీ చికెన్, దాంట్లోకి 2 స్పూన్ల కారం, ఇంకా స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడంత పసుపు, స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది అందుకే పెట్టలేదు. కొంచెం జీలకర్ర పొడి, ఒక నిమ్మకాయ రసం. ఈ మసాలాలన్నీ చికెన్ ముక్కకు పట్టేలాగా మంచిగా మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు బయట కూడా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసిన తర్వాత 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, 1 స్పూన్ మైదా పిండి, ఒక ఎగ్ వేసుకొని మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కలుపుకునే లోపు ఒక సైడ్ గ్యాస్ పైన ముకుడు పెట్టి దాంట్లోకి మనకు ఫ్రైకి ఎంతైతే ఆయిల్ పడుతుందో అంత ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం చికెన్ పకోడీని అందులో వేసుకొని వెంటనే కలపొద్దు, ఒక 5 నిమిషాల తర్వాత కలుపుకోవాలి. వెంటనే కలిపితే మనకి చికెన్ సపరేట్, మసాలా సపరేట్ అయిపోతుంది. వెంటనే కలపొద్దు, ఆయిల్ వేసినాక ఒక 5 మినిట్స్ తర్వాత కలిపితే అప్పుడు మనకి చికెన్ ముక్కకి మసాలా మంచిగా పట్టుకుంటుంది. మా ఇంట్లో మేము వేసిన వాయు వేసినట్టే తినేస్తాము. చికెన్ పకోడీ మొత్తం వేయడం అయిపోయిన తర్వాత కొంచెం కళ్యమాకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా స్పైసీనెస్ కోసం పచ్చిమిర్చి ఇట్లా ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకొని కొంచెం ఉప్పు చల్లుకొని తినేస్తే వేడి వేడిగా చికెన్ పకోడీ రెడీ. సూపర్ టేస్ట్ ఉంది, మీరు ఒకసారి ట్రై చేయండి. చూసిర్రు కదా, పొగలు వస్తున్నాయి చికెన్ పకోడీ. బయట తెచ్చుకొని తినేదానికంటే కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంట్లో చేసుకుందంటే చాలా బాగుంటుంది.